Power star Pawan Kalyan ఎప్పుడైతే ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యాడో అప్పటి నుండి ఆల్మోస్ట్ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడు. భక్తి ప్రయాణాలు పెంచాడు. ఇలాంటి టైంలో పవన్ ఫ్యాన్స్ నోటికి ఫోన్లకు పని చెప్పాల్సి వచ్చింది. కారణం అరవ స్టార్ దళపతి విజయ్ ఫ్యాన్సే. పవన్తో పోలిస్తే తమ హీరోకి ఎలాంటి కన్ఫ్యూజన్ లేదంటున్నారు. పవన్ ఎటు వెళ్తున్నాడో తనకైనా తెలుసా అంటూ కమెంట్స్ పేలుస్తున్నారు. మరి ఇది పొలిటికల్ రైవల్స్ లేదంటే పవర్ స్టార్ యాంటీ ఫ్యాన్స్ పని కూడా అయి ఉండొచ్చు. కానీ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ సనాతన ధర్మం కాపాడే పని పెట్టుకుంటే యాంటీ బీజేపీ స్లోగన్ తీసుకుని విజయ్ అరవ అడ్డాలో కమెంట్లు బాంబులు పేలుస్తున్నాడు. ఇలాంటి టైంలో సినిమాల పరంగా పవన్ కళ్యాణ్కి క్లారిటీ లేదని, తమ అభిమాన నాయకుడు విజయ్ మాత్రం ప్రజాసేవ కోసం సినిమాలు వదిలేశాడని కమెంట్లు పెట్టడం మొదలుపెట్టారు. ఇది Pawan fans versus Vijay fans అనేంత వరకు సోషల్ మీడియాలో వార్ షురూ అయింది. ఇంతకీ ఆ కమెంట్ల వెనుకున్న నిజాలేంటి? Take a look.
Power star Pawan Kalyan సినిమాల జోరు తగ్గింది. కమిట్ అయిన హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాల పెండింగ్ షూటింగ్ అలానే ఉంది. తన ఫ్యాన్స్ కూడా ఒకప్పట్లా సోషల్ మీడియాలో అగ్రెసివ్గా కూడా కనిపించట్లేదు. ఇలాంటి టైంలో ఉత్త పుణ్యానికి పవర్ఫుల్ ఫ్యాన్స్ అనే తేనె తుట్టిని తమిళ తంబీలు కదిపారు. అరవ స్టార్ విజయ్ దళపతి కూడా రీసెంట్గా పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యాడు. వస్తూ వస్తూనే తను జన నాగగన్ అంటూ సినిమా కమిట్ అయి అదే తన చివరి మూవీ అన్నాడు. అంతే, అదేదో పూనకాలు వచ్చినట్లు విజయ్ ఫ్యాన్స్ సడన్గా పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడుతున్నారు. తమిళనాడులో ఉంది డిఎంకే ప్రభుత్వం. ఆ పార్టీకి విజయ్ సపోర్ట్ చేస్తూ బీజేపీ హిందీ భాష వివాదం మీద ఫైర్ అవుతున్నాడు. సో ఇక్కడే పవన్ వర్సెస్ విజయ్గా సీన్ మారింది. పవన్ సనాతన ధర్మం కోసం ఫైట్ చేస్తున్నాడు, బీజేపీతో అలయన్స్తో ఉన్నాడు. విజయ్ బీజేపీకి యాంటీగా స్లోగన్ తీసుకున్నాడు. సో ఇదంతా పొలిటికల్ పాలసీస్కి సంబంధించిన వ్యవహారం. దీనికి సినిమాలకు ఎలాంటి సంబంధం లేదు. కానీ అరవ స్టార్ విజయ్ ఫ్యాన్స్ మాత్రం పవన్ సినిమాల మీద ట్రోలింగ్ షురూ చేశారు. పవన్ కళ్యాణ్ క్లారిటీ లేదని, కాసేపు సినిమాలు మానేస్తా అంటాడు, మళ్ళీ పార్టీ నడపాలంటే డబ్బులు కావాలని అందుకోసం సినిమాలు చేస్తానంటాడు. కానీ తమ స్టార్ మాత్రం జననాయకంతో సినిమాలు ఆపేసి పూర్తిగా ప్రజాసేవకే కమిట్ అవుతున్నాడని వెక్కిరిస్తున్నారు. అయితే రంగంలోకి దిగిన పవన్ ఫ్యాన్స్ నుంచి కూడా కౌంటర్ అటాక్ మామూలుగా లేదు. పవన్ హిట్ సినిమాలన్నీ లిస్ట్ చేసి వాటిని రీమేక్ చేసి గట్టెక్కిన స్టార్ విజయ్ అనేశారు. విజయ్ కెరీర్లో 60% హిట్లన్నీ పవన్ కళ్యాణ్ హిట్ మూవీల రీమేక్స్ అని తేల్చారు. ఇక మిగతా 40% హిట్స్లో కూడా 35% హిట్లు మిగతా తెలుగు హీరోల హిట్స్ మూవీలే రీమేక్లే అని చెప్పారు. ఇదే విషయాన్ని సినిమా పోస్టర్లతో సహా పోల్చి చూపిస్తున్నారు. సో పవన్ హిట్ మూవీలనే కాదు, పొలిటికల్ జర్నీని కూడా విజయ్ కాపీ కొడుతున్నాడనే అంటున్నారు. పవన్ ఎలా అయితే ముందు సినిమాలకు బ్రేక్ వేసి పాలిటిక్స్లో బిజీ అయ్యాడో, ఆ తర్వాత పొలిటికల్గా ప్రజాసేవ చేస్తూనే అటే ఉండిపోయాడు. కానీ ఎలక్షన్స్కి ముందు వరకు కూడా తను సగం షూటింగ్ చేసి ఆపేసిన మూవీలే ఇప్పుడు చేస్తున్నాడు తప్ప కొత్తగా కమిట్మెంట్స్ ఏం ఇవ్వలేదు. కాబట్టి క్లారిటీ లేనిది తమిళ్ విజయ్కో తెలుగు పవర్ స్టార్కో చెక్ చేసుకోమంటూ సాలిడ్గానే ట్రోలింగ్స్తో కౌంటర్ అటాక్ చేస్తోంది పవర్ స్టార్ ఫ్యాన్స్ బ్యాచ్.